నా కనులు నీవై, నీ కలలు నావై. ఆకర్షణ ఒకటే ప్రేమ కాదు. ఒకరినొకరు గౌరవించుకోవాలి. జీవితంలో స్థిరపడ్డాక పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకుంటే కలకాలం రెండు కుటుంబాలు ఆనందంగా ఉంటాయి. ప్రతి ఉదయం మధుర హృదయం అవుతుంది. విధి రాసిన రాతలో దివ్యాంగుడైన గుప్పెడంత మనసు, మనసారా ఆరాధించే అభిమానం, కష్టపడే తత్వం, అర్థం చేసుకునే నైజం ఆ అమ్మాయిని కట్టిపడేసింది. మ్యాంగో జ్యూస్ ఫ్యాక్టరీలో మధుర ఫలాలు తయారు చేస్తున్న సమయంలో మధురమైన జీవితం గడపాలని అనుకుని పరిచయం ప్రేమగా మారి జీవితంలో తోడు నీడై నిలవాలని అనుకుని పెద్దల సహకారంతో ఒక్కటై అనుకున్న లక్ష్యాలను చేరుకుని ఇద్దరు అబ్బాయిలతో ముచ్చటగా సంసార నావను నడుపుతున్నారు ఆ జంట. వారే శ్రీబాబు జ్యోతి దంపతులు. తిరుపతి జిల్లా పాకాల మండలం కామిచేనుపల్లి గ్రామానికి చెందిన దొరస్వామి కృష్ణమల దంపతుల కుమారుడు శ్రీబాబు. తిరుపతి జిల్లా పాకాల మండలం వల్లివేడు గ్రామానికి చెందిన దొరబాబు జయలక్ష్మి దంపతుల కుమార్తె జ్యోతి. యుక్త వయసులో వల్లివేడులోని వల్లివేడు కృష్ణారెడ్డి మ్యాంగో జ్యూస్ ఫ్యాక్టరీలో పనికి వెళ్ళేవారు. జ్యూస్ ఫ్యాక్టరీలో శ్రీబాబుకు జ్యోతికి పరిచయం కావడం, ఆ పరిచయం ప్రేమమయమై జీవితాంతం కలిసిమెలిసి ఉండాలని నిర్ణయించుకుని పెద్దలను సంప్రదించారు. పెద్దలు వీరి ప్రేమను అంగీకరించి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆగస్టు ముప్పైన కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి సన్నిధిలో మూడు ముళ్ళు కలిపి చల్లగా దీవించాలని పెద్దలు ఆశీర్వదించడంతో ఒక్కటయ్యారు. పెళ్ళైన తర్వాత సంసార జీవనంలో ఎన్నో ఆర్థిక కష్టాలు ఎదురైనా ఇల్లాలు జ్యోతి శ్రీబాబుకు అండగా నిలిచి నేనున్నాను అంటూ భరోసా కల్పించి కాపురాన్ని ముందుకు నడిపించింది. దివ్యాంగుడైన శ్రీబాబు ఒకవైపు పని చేసుకుంటూ మరోవైపు ప్రభుత్వ ఉద్యోగంపై దృష్టి సారించారు. వీరి కమనీయమైన బంధాన్ని మరింత బలపరచాలని అనుకున్న భగవంతుడు రెండు వేల ఆరో సంవత్సరంలో పంచాయతీ కార్యదర్శిగా ప్రభుత్వ ఉద్యోగం లభించడంతో ఆర్థికంగా ఒక మెట్టు స్థిరపడ్డారు. జీవనంలో వీరికి ఇద్దరు అబ్బాయిలు దినేష్, లోకేష్ జన్మించారు. ఇద్దరు అబ్బాయిలను చిన్నప్పటి నుంచి కష్టం విలువ తెలుపుతూ చదువు చెప్పించడంతో వారు కూడా తల్లిదండ్రుల కష్టాన్ని చూస్తూ మంచి ఉద్యోగం సాధించి ఆర్థిక ప్రగతి ఉండాలని అనుకున్నారు. అలానే వారు కష్టపడ్డ చదువుకు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు రావడంతో ఈ ఇంట మధుర ఫలాలు ఉంటున్నాయి.
వీరి నిజమైన ప్రేమ పెళ్లి జీవితం ప్రేమికుల దినోత్సవానికి పరిపూర్ణంగా నిలుస్తుంది. ప్రేమికుల దినోత్సవం సందర్భంగా పంచాయతీ కార్యదర్శి శ్రీ బాబును శ్రీ విఎన్ఆర్ న్యూస్ పలకరించగా, నా జీవితం ఈ రోజు ఇంత స్థిమితంగా ఉండడానికి కారణం ఇల్లాలు జ్యోతి. పేరుకు తగ్గట్టు జ్యోతి మా సంసారంలో జ్యోతిలా కాంతులు నింపింది. ఇంతకన్నా ఈ జీవితంలో ఇంకేమీ నాకు వద్దు, మా శ్రీమతి జ్యోతి భరోసే నా ఆనందం అంటూ తన శ్రీమతిపై ఉన్న ప్రేమానురాగాలను మాటల్లో వ్యక్తపరిచారు. ఈ ముచ్చటైన జంటకు ప్రేమికుల దినోత్సవం సందర్భంగా శ్రీ విఎన్ఆర్ న్యూస్ యాజమాన్యం ఈ చిన్న చిరుకానుకగా అభినందనలు.